గోడ కట్టుకుంటారు. అడవిలో మొత్తం చుట్టూ పారి గోడ కడితే ఎట్ట ఇది ఇల్లు అవుతుంది దానికి? ఎట్ట ఇది అవుతుంది? అది ఇది ఏంది మరి గవర్నమెంట్ ఇది అయితే, మరి మాదిగ శ్మశానం అయితే మాకు ఇది నిరూపించాలా? నిరూపించి మాకు ఇది తెలియజేసి మాకు ఏదో న్యాయం చేయాలా? మాదిగల శ్మశానం అనేది చూపించి నిరూపించి మాకు న్యాయం చేయాలని మీడియాను కోరుకుంటాను. ప్రజా ఎంఆర్ఓ గారు వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు. అవన్నీ చేయాలా? ఇవన్నీ చూపియాలా? అవన్నీ మరి ఏంది నిజం, ఏది అబద్ధం మాకు తెలవాలా?
5-6 ఏళ్ళు జైలు చేపించిండు, 10 మందిని కూడా.
దీనికోసం మేము 3 ఏళ్ళు జైలు పోయినాం సార్. దీనికోసం
చేపించిండు మమ్మల్ని. ఏందని అడగకుండా మొత్తం గేట్లు పెట్టిపోయిండు. మరి ఎట్ట వచ్చింది ఎంఆర్ఓ గారు అంటే ఎంఆర్ఓ గారు అడగడా ఎవరిని? అసలు ఎట్ట వచ్చింది ఇల్లు, ఎలాగొచ్చింది, ఎవరు భూమి, ఎక్కడ భూమి, ఎవరి ద్వారా వచ్చిండు, ఎవరైనా, ఏ ఊరు, ఎక్కడ? మేము మాదిగోళం పుట్టి పెరిగి మేము వేసుకొని ఇదివరకు ఇదంతా నేలా బురద అని ఈ పోరగాళ్ళందరూ పోయి కిరాయిలు కొంటున్నారు. ఈయన ఒక్కరా కట్టి ఆ ఇల్లు మొత్తం అరెకరం చేశాడు. గోడ కట్టేసుకున్నాం, మాదిగోళం మాదిగోళం వేసుకున్నప్పుడు ఈయన కూడా మా తరపున వచ్చిండు. వస్తే ఆయన కూడా వేసుకుండు, వేసుకున్నోడు వేసుకోవాలి, మరి లేని వాళ్ళు వేసుకొని ఇవ్వాలిగా. మొత్తం అరెకరం ఆక్రమించిండు. ఆక్రమించి మొత్తం గోడ కట్టేస్తుండు. మొన్న ఎంఆర్ఓ గారు కూడా వచ్చి మరి ఈ స్థలం ఏడిది, ఎక్కడిది, ఏందని కూడా అడగకుండా మొత్తం గేట్లు పెట్టి పోతాండు. ఇది గవర్నమెంట్ స్థలం, మా ఇల్లు వేసుకున్నాం చూడండి ఎంత ఎంత ఉన్నాయో. ఇల్లు లేని వాళ్ళు వేసుకుందామని ఇల్లు వేసుకొని కూడా ఈ నీళ్ళ బురద ఉండలేక కిరాయిలు కొంటున్నారు. సరే వేసుకున్నా ఎట్లా ఏదో చేద్దాం అనేసి మొత్తం గోడ తిప్పేస్తాడు. ఈయన ఎవరి కాడ కొన్నాడు? ఏడ కొన్నాడు?
అడవిలో పారి గోడ కడితే ఇల్లు ఎట్ట అవుతుంది సార్?
ఈయన?
అడవిలో పారి గోడ కడితే ఇల్లు ఎట్ట అవుతుంది?
గవర్నమెంట్
ఆయన గవర్నమెంట్ భూమిలో ఇల్లు కడితే అయిపోయిందా?
ఒక్కడే
ఆయన ఎంతవరకు స్థలం ఉంది అది ఉంటది కదా పట్టాలు.
ఆయనకు ఉద్యోగం ఉందని, ఆయనకు డబ్బులు ఉన్నాయని మొత్తం ఆయనదేనే కదా దేశం. దేశం ఆయనదేనండి, మొత్తం గవర్నమెంట్ ఆయనదేనా? మాకేం లేదా? మేము మాది కూడా ఏం లేదు.
అది ఇచ్చింది వాళ్ళకి 100 గజాలే. వచ్చి అయ్యా నాకు లేదంటేనే ఇచ్చిర్రు ఇక్కడ.
ఆడికి పోయి ఎంఆర్ఓ గారు నా కట్టుకోవడం, ఆడ పోలీసు వాళ్ళు చేసుకొస్తారు, మాట్లాడితే పోలీసు మా వాళ్ళని 5-6 ఏళ్ళు జైలు చేపించిండు. ఆయన మా పెళ్ళాన్ని రేపు చేశారని ఉత్తగా ఆడు ఇల్లే ఎత్తన్నందుకు రేపు కేసు పెట్టించిండు తెలుసా? అరెకరం అండి ఇది, మీరు చూడండి, అరెకరం ఒక్కడికి అరెకరం ఎట్టిస్తారు సార్ గవర్నమెంట్? లేని వాళ్ళకి ఇది మా మాదిగ శ్మశానం, ఇది. ఇది శ్మశానం అండి.
ఏదైనా ఉంటే మాకు హక్కు ఉంటుంది సార్, చెప్పుకోవడానికైనా చేసుకోవడానికైనా. మాకు ఇక్కడ మాకు అధికారం ఉంటది, మేము చేసుకోవడానికి మాకు అధికారం ఉంటది. ఎక్కడి నుంచో వచ్చి 100 గజాల ఇల్లు కట్టుకొని ఇప్పుడు 500, 6 ఎకరం గజాలు నాదని ఇల్లు కట్టుకుంటే అది ఎక్కడి నుంచి తేలిద్ది? మాకు ఇది న్యాయం జరగాల. ఈ ప్రెస్ రిపోర్టర్ మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. అది
నువ్వే రూల్ చేసి రాని.
రూల్ చేసుకోండి.
కాదు.
ఏ గడ్డపార తీసుకురా అబ్బాయి.
గడ్డపార తీసుకురా.
నువ్వు పోరాదమ్మా.
నీ దగ్గర గడ్డపార.
తెచ్చుకోలే, బాట పెట్టి ఆడ ఖాళీ ఉంటే ఆడ ఖాళీ ఉంటే వేసుకోవడమే. ఒక్కనే బతకమని చెప్పరుగా.
అట్లా ఉండదు, దేని లెక్క.
ఒక్కడే ఇప్పుడు మాదిగోళ్ళ శ్మశానం ఈయన మంగళాయన ఉద్యోగస్తుడు వచ్చి ఒక్కడే వేసుకోయా, ఒక్కడే బస్సు అనరా?
రూల్ ప్రకారం చేసుకోండి. రూల్ ప్రకారం ఏదైనా చేసుకోండి మీరు.
రూలే. యాడ కొన్నాడు యాడ?
అయితే సరే, అది మాట్లాడుకోండి కానీ.
మరి శ్మశాన వాటిక కాదు అసలు యాక్చువల్ గా.
59 జీవోలో రెగ్యులర్ అయింది.
59 జీవో రెగ్యులర్ అయింది.
రెగ్యులర్ అయింది. రెగ్యులర్ అయిన వరకు మనకి తహసీల్దార్
అంటే శ్మశాన వాటికను కూడా ఇళ్ల కింద మార్చేసి ఇచ్చాడు ఎంఆర్ఓ.
ఇవన్నీ పట్టాలు ఇచ్చింది శ్మశాన వాటికి.
శ్మశాన వాటికి.
శ్మశాన వాటికి నాకు తెలియదు. అవన్నీ ఇళ్ల స్థలాలే. మాకు ఇళ్ల స్థలాలు ఇచ్చారు. మేము దాన్ని 59 జీవోలో కట్టుకొని రెగ్యులరైజ్ చేసుకోం.
ఎన్ని గజాలు ఇచ్చారు మీకు?
మాది మొత్తం 410 యాడ్స్, ముగ్గురు మనుషుల మీద 410 ముగ్గురికి.
ముగ్గురికి.
ముగ్గురికి 410.
ముగ్గురు ఎవరెవరు?
ముగ్గురు, ఆ ఇల్లు ఒకటి, ఇది ఒకటి, ఇది ఒకటి.
అసలు ఎవరు
ఈ ఇంటికి వాళ్ళు ఎవరు ఉన్నారా?
ఎవరు లేరు.
వచ్చింది ఆయన అక్కడే.
వేముల రాజేశ్వరి.
ఆ?
వేముల రాజేశ్వరి.
అవతల వాళ్ళు?
ఇది 600, ఇప్పుడు ఆయనకి ఇచ్చింది 100 గజాలే. ఇదంతా మొత్తం నీళ్ళు ఉండేది. ఆయనకి ఇచ్చింది 100 గజాలు. ఇద్దరు ఆటగాళ్ళు మా వాళ్ళు ఇచ్చారన్న. మా వాళ్ళు పంచించిన స్థలాలు ఇవి. మా మాది వాళ్ళు ఇచ్చిన స్థలాలు. ఆయన వేసిండు, ఆయన వేసిండు. ఇది మా మాది లేని వాళ్ళు
వచ్చి బావా బావా అంటే
మా వాళ్ళు ఇచ్చారు. వాళ్ళ వాళ్ళు ఎవరు లేరు. మొత్తం వాళ్ళు వీళ్ళు నేను అంటాడు.
మమ్మల్ని జైల్లో
అంతే, అసలు ఏది లేదు. మొత్తం దొంగ పట్టాలు చేపించిండు.
అరెకరం.
మొత్తం దొంగ పట్టాలు చేపించిండు ఆయన.
మా పట్టాలన్నీ మీడియాకి ఇస్తాం.
దొంగ పట్టాలన్నా ఆయనకి ఇచ్చింది అది, ఆయనకి ఇచ్చింది అది. ఇది మొత్తం మొన్నటిదాకా ఖాళీనే ఉందన్న. మొన్నటిదాకా ఇల్లు లేదు. ఇప్పుడే వేస్తున్నాను. మొన్నటిదాకా మొత్తం అది ఎట్టుంది అట్టుంది ఆ ఇల్లు.
ఒకటే వచ్చింది.
మాకు 59 జీవోలో రెగ్యులర్ అయింది. మేము గవర్నమెంట్కి 20 లక్షల రూపాయలు కట్టినాం. గవర్నమెంట్ తహసీల్దార్ గారు మాకు హద్దులు చూపించిపోయారు. ఆ 20 లక్షల రూపాయలకి గవర్నమెంట్ సమాధానం చెప్పాలి.
గవర్నమెంట్ ఉద్యోగం ఉంది సార్.
మా హద్దుల ప్రకారం మేము ఇల్లు కట్టుకుంటున్నాం. మా దగ్గర ఒరిజినల్ డాక్యుమెంట్లు, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు ఉన్నాయి. కలెక్టర్ గారి ద్వారా వచ్చినాయి. ఇవన్నీ తీసుకొని మేము గవర్నమెంట్ ఆఫీస్కి వస్తున్నాం. ఏమన్నా ఉంటే గవర్నమెంట్ న్యాయం చేయాలి.